Welcome to Teja T V news.
భారత రాజ్యాంగ నిర్మాతలను స్మరిస్తూ దేశవ్యాప్తంగా సంస్కార భారతి చేపడుతున్న కార్యక్రమాలకు అందరికీ విదితమే. ఇందులో భాగంగా సోమవారం విజయనగరం జిల్లా రాజాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల సంయుక్త నిర్వహణలో సంస్కార భారతి విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ వజ్రోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కళాశాల మైదానంలో నిర్వహించిన చిత్ర ప్రదర్శనను రాజాం సీఐ కె అశోక్ కుమార్ ప్రారంభించారు. అసలు రాజ్యాంగ పీఠికలపై ఉన్న చిత్రాలను తిలకించారు. సంస్కార భారతి అధ్యక్షులు చివుకుల శ్రీలక్ష్మి చిత్రపటాల్లో గల చరిత్రను వివరించారు. రాజ్యాంగంలోని ఇరవై రెండు ఉత్తరాలు చిత్ర ప్రదర్శన ద్వారా తిలకించిన విద్యార్థిని విద్యార్థుల ఆసక్తిని అభినందించారు. అనంతరం సభలో పాల్గొని జ్యోతి వెలిగించారు. Academic adviser doctor Chowdary Tarakeswararao సభా సంచాలకులుగా పాల్గొన్న సభకు విచ్చేసిన సీఐ అశోక్ కుమార్ జ్యోతి వెలిగించారు. రాజాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ పెన్నేటి స్వప్న హైందవి సమన్వయకర్తగా వ్యవహరించి విద్యార్థులకు రాజ్యాంగం గురించి ఉత్సవాలు జరిపారు. పలు అంశాలపై నిర్వహించిన పోటీలకు మంచి స్పందన కలగటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. విజేతలకు చిత్ర ప్రదర్శన పోటీల విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు, సర్టిఫికెట్స్ అందజేశారు. ప్రధాన వక్తలుగా కళాశాల చరిత్ర అధ్యాపకులు పి మల్లేశ్వరరావు రాజ్యాంగ ప్రత్యేకత, రాజ్యాంగ అవసరం, వజ్రోత్సవం, దేశ చరిత్ర గురించి ప్రసంగించారు. చరిత్ర ఉపన్యాసకులు రాజ్యాంగ వజ్రోత్సవాలు రాష్ట్రంలో నూట యాభై ఏడు కళాశాలలు ఉన్న రాజాంలో జరపడం విశేషమని అన్నారు. పలు అంశాలపై ప్రసంగించారు.
అందరూ చెప్పారు. మీరు ఆ చిత్రాలన్నీ కూడా రామరాజ్యం కావాలని గాంధీ గారు ఎప్పుడూ సత్యాగ్రహం చేస్తున్నంతసేపు కూడా మన రాజ్యం రామరాజ్యం కావాలి, రామరాజ్యం కావాలి అంటూ ఆయన కలలు కన్నారు. రాముల వారు లక్ష్మణుడిని తీసుకుని, సీతను తీసుకుని లంకని జయించాక మనకి అయోధ్య వస్తున్న చిత్రం మనకి ఆ చిత్రాల్లో ఒకటిగా ఉంటుంది. అలాగే ప్రపంచం కళ్ళు తెరవక ముందు మనం నాగరికతతో నిండి ఉన్నాము, జగద్గురువుగా ఉన్నాము అని చెప్పడానికి వీలుగా సముద్రగుప్తుడు నిర్మించినటువంటి అక్కడ నౌకాయానం చిత్రం కనిపిస్తుంది. అట్లాగే ప్రపంచంలో మనం ఏ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి అనుబంధాన్ని కలిగి ఉండాలి, ఎలా సంబంధ బాంధవ్యాలు ఉంచుకోవచ్చు, నిలుపుకోవాలి అనేటటువంటి విషయం చెప్పడానికి అక్కడ రాముడు చేసిన అశ్వమేధయాగం యొక్క బొమ్మ కనిపిస్తుంది. అలాగే ప్రతి చిత్రం వెనకాతల మనం ఎలా ఉండాలి అనేటటువంటి ఒక విషయాన్ని, లక్ష్యాన్ని మనకి ఇస్తూ ఆ చిత్రాలు గీయబడ్డాయి. అందరూ ఆ చిత్రాలు చూడండి. ఇంకొక విషయం.
యూనిక్ అని తెలుసుకోండి. మీ జీవితం మీది. కెరియర్ గురించి కానీ చదువు గురించి కానీ వాళ్ళతో ఇంకోటితో పోటీ పడకండి. మీ చదువు మీకోసం చదువుకుంటున్నారు. మీరు ముందుకు వెళ్ళాల్సింది మీకోసం. మీరందరూ కలిపి ఇలా విడివిడిగా వెళ్ళు.
ఇది బిగిస్తే బలం ఉందా లేదా, ఉంటుందా ఉండదా? ఎవరినైనా కొట్టాలంటే ఇలా కొడతారు, మీరు సినిమాలో చూస్తుంటారు కదా, పక్కన కొడతారు, అప్పుడు గట్టిగా తగులుతుంది. ఇప్పుడు మీరు పిడికిలి బిగించి మీరందరూ కూడా మన రాజ్యాంగం ఏంటో తెలుసుకోండి. ఏముంది అందులో? ఇన్ని చిత్రాలు ఉన్నాయని ఎప్పుడైనా ఎవరికైనా తెలుసా? మీకు అందించాము. ఏదో వంట అంటారే, వంట అమ్మ వండి పెట్టి భోజనంలో పెడితే చూడకుండా నా నాకు ఆకలి లేదు నేను రానంటే.
రైట్స్ అంటే తెలుగులో గట్టిగా చెప్పాలి, హక్కులు, రైట్స్ అంటే ఏమిటి? మన ఇంట్లో అవ్వచ్చు, రోడ్డు మీద అవ్వచ్చు, లేదంటే మన కాలేజీలో అవ్వచ్చు. మీకు బాగా చెప్ పాఠాలు చెప్పాలని బాధ్యత వాళ్ళది ఉంటుంది, రైట్స్ ఉంటాయి. మీరు మీరు అడిగే హక్కు ఉంటుంది మీకు. ఈ సమయానికి ఈ కాలేజీ తెరవాలి, మాకు ఈ వసతులు ఉన్నాయి, ఇవన్నీ మీ రైట్స్. రెస్పాన్సిబిలిటీస్ అంటే బాధ్యతలు, బాధ్యత. ఆ విధంగా మనం రెండింటి పట్ల కూడా మనం వ్యవహరించాలి. అలాగే కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం అంటే మనకు ఉదయం లేచి పాల ప్యాకెట్ తీసుకున్నట్టు మొదలుకొని మన ఇంట్లో కరెంటు గురించి కానీ, రోడ్డు మీద నడవడం గురించి కానీ, ఏదైనా సరే మనకి కొన్ని ఆ రాజ్యాంగం ప్రకారం ఉండబట్టే మనం ఈ విధంగా ఉంటున్నాం. మీకు పవర్ ఇవ్వాలంటే, ఎలక్ట్రిసిటీ ఇవ్వాలంటే మీకు plus or minus five percentage frequency difference ఉండాలి. Five percent mine plus or minus frequency difference ఉంటే మీ మీద కేసు వేయచ్చు, మీరు కేసు వేయచ్చు. వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఉండకూడదు. ఈ విధంగా అనేకమైనటువంటి ఉంటాయి. ఇవన్నీ రాజ్యాంగ పరిధిలోకి వస్తాయి. దాంతోపాటు బాధ్యతలు కూడా మనం సక్రమంగా నిర్వహి మనం తెలుసు.